హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అనగనగా ఒక ఇండియా. ఇండియాలో పిల్లలు, పిల్లలకి సమ్మర్ హాలిడేస్, వాళ్ళు చేసే అల్లరి అంతా ఇంత కాదండి. ఒక్కోసారి మనకి వాళ్ళతో టైం తెలీదు. అలాగే సమ్మర్ కదా, ఆకలి కూడా అంతే వేస్తుంది. కానీ మనకి త్వరగా అయిపోయే రెసిపీ ఏదన్నా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. కొంతమంది మనలా నాలాంటి వాళ్ళు ఆలూలు తెచ్చుకుంటారు కానీ తినము. పొటాటోస్, క్యారెట్స్, బీట్రూట్స్ మంచివే హెల్త్కి, బట్ ఎందుకో వాటిని సపరేట్గా కర్రీ అంటే మనకి ఎందుకో నచ్చదు కదా. నాలాగా ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి. అప్పుడు ఇలాంటప్పుడు వీటిలో పలావ్ లాగా చేసుకొని తింటే బాగుంటుంది కదా. అలానే ఒకరోజు హోంవర్క్ చేయిస్తూ చేయిస్తూ ట్వెల్వ్ అయిపోయిందండి. ఆకలేస్తుంది, ఏం చేయాలని అని తెలియక ఇదిగోండి ఇలా పలావ్ చేశాను సింపుల్గా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you అండి. నేను ఇక్కడ rice one and half cup తీసుకున్నానండి. ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. ఇక్కడ ఏం లేదండి, సింపుల్గా చిన్న టమాటాలు ఒక ఫోర్ తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ తీసుకున్నాను, పుదీనా, కొత్తిమీర. ఇక్కడైతే పుదీనా నా దగ్గర లేదండి. క్యారెట్ అలాగే ఆలు తీసుకున్నాను. ఇంకా మీ దగ్గర మష్రూమ్స్, పన్నీర్, ఇంకా మనకి మిల్ మేకర్ ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఇంట్లో పట్టుకున్న మసాలాతో తయారు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే మనకి న్యూస్ కూడా వస్తుంది కదా, కొన్ని చికెన్ మసాలాలు కానీ గరం మసాలాలు కానీ కొన్ని బ్రాండ్స్ ఇక్కడ నేను మెన్షన్ చేయట్లేదు, రెండు బ్రాండ్స్ అండి. అవి క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ ఉన్నాయి అని చెప్పి వెల్లడైంది కదా. కొన్ని కంట్రీస్లో అవి బ్యాన్ కూడా చేశారు. సో మనం ఇంట్లోనే ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఉల్లిపాయని ఇలా పొడుగ్గా తరుక్కున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈలోగా కుక్కర్ పెట్టుకున్నానండి, ఆయిల్ వేసాను. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసేలోపు ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్లో వేసి మగ్గించుకుంటున్నానండి. ఇక్కడ మీరు ఆయిల్కి బదులు ఒక స్పూన్ గీ కూడా తీసుకోవచ్చండి. ఎండాకాలం కదా, ఇంకా నేను నెయ్యి వేయలేదు. ఈలోపు ఇవి మగ్గేలోపు మనము క్యారెట్ అలాగే ఆలు కూడా కట్ చేసేసుకుందాం పదండి. ఇలా చెక్కు తీసేసుకొని ముక్కలు మీకు ఏ సైజులో కావాలో అలా కట్ చేసేసుకోండి. పిల్లలు ఉంటే ఇంకా కొంచెం చిన్నగా చాప్ చేసుకోండి. పెద్దవాళ్ళు తినేస్తారు పర్వాలేదు అని అనుకుంటే కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను క్యారెట్ కూడా ఒకటి పొడవుగా తరిగానండి, ఒకటేమో రౌండ్ రౌండ్గా తరిగాను. పిల్లలు చూస్తే అట్రాక్టివ్గా తినేస్తారు కదా, అందుకనే ఇలా చేశాను. రెండు క్యారెట్స్ కదా, ఒకటి అలా ఒకటి ఇలా కోసాను. బంగాళదుంపలు కూడా యాజ్ యూజువల్గా కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశానండి, మెత్తగా ఉడికిపోతాయి కదా పర్వాలేదు.
ఇంకా మీరేం వండుకున్నారండి స్పెషల్స్? ఏమో అండి, ప్యాకెట్ ప్యాకెట్ ఫుడ్ తినాలి అంటే చాలా భయంగా ఉంది కదా. అంటే దాంట్లో వాటిని నిల్వ చేయడానికని ఏమేమి వాడుతున్నారు, ఎలాంటి కెమికల్స్ వాడుతున్నారో తెలియదు కదా మనకి. మనము బాగుంది కదా టేస్ట్ అని చెప్పి తినేస్తూ ఉంటాము. యాక్చువల్గా మనం స్ట్రీట్ ఫుడ్లో వాడే నిమ్మ ఉప్పు ఎంత డేంజరో ఇప్పుడు ఇక్కడ టేస్టింగ్ సాల్ట్స్ కూడా మనకి తెలియకుండా వేసేస్తారండి. ఏముందండి, అది తప్పకుండా బ్యాన్ అయితే చెయ్యరు కదా, ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు, మళ్ళీ దాన్ని మార్కెట్లోకి తీసుకొస్తారు. అలాగే చిన్నపిల్లలకి పెట్టకూడనివి చాలా కూడా సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయండి. మనం తెలుసుకొని మనం అవి స్టాప్ చేయాలే తప్ప గవర్నమెంట్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా తీసుకొని అయితే బ్యాన్ అయితే చేయదండి. మనం చాలా చూస్తూ ఉంటాము, అంటే వాళ్ళు కూడా ప్లాన్డ్గా చేస్తూ ఉంటారనమాట. సమ్మర్లో ఈ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి అని అంత మార్కెటింగ్ ఉంటుందండి, చాలా ప్లాన్డ్గా చేస్తూ ఉంటారు. మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు కూడా మనకి ఒకటి కావాలంటే ఆ బ్రాండ్ దొరకదు, వేరే బ్రాండ్ దొరుకుతుంది. ఆ బ్రాండ్ మనకు తెలియకుండానే సర్క్యులేట్ అయిపోతుంది. బాగానే ఉంది కదా అని మనం మళ్ళీ అదే బ్రాండ్ ఆర్డర్ చేస్తూ ఉంటాము. అది కూడా ఏంటో అండి, అంటే ఒకటి కావాలంటే ఒకటి కొనాల్సి వస్తుంది. ఇదంతా ఎప్పుడు మారుతుందో తెలియదు. సరేలేండి, మనం వంట చేసుకోకైతే తప్పదు కదా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అది అయిపోయిన తర్వాత ఇక్కడ మనం తీసుకున్న ఆలు అలాగే క్యారెట్ వేసి వేపేసుకోవాలండి. ఇక్కడ నేను ప్లేట్లో చూపిస్తున్నట్టుగా బిర్యానీ దినుసులు అన్నీ తీసుకొని ఇలా కచ్చాపచ్చిగా అయినా సరే ఇలా మిక్సీ పట్టుకోండి, మెత్తగా అయినా పర్వాలేదు. దాంట్లోనే నేను త్రీ టమాటోస్, కొంచెం కారం, ఉప్పు మీకు రుచికి సరిపడా వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ కర్డ్ వేసి దీన్ని మిక్సీ పట్టుకున్నానండి. ఒక టమాటో మాత్రం ముక్కల కింద అలానే ఉంచుకున్నాను. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ అయింది కదా. టమాటోస్ కూడా వేసేసి అవి మగ్గిన తర్వాత ఈ పేస్ట్ని కూడా అందులో వేసేస్తున్నానండి. ఇంకా నేను ఎక్స్ట్రా మసాలాస్ ఏమీ వాడట్లేదండి, ఇది మాత్రమే ఇంకా మసాలా కింద తీసుకున్నాను. సో ఇవంతా బాగా మగ్గిన తర్వాత ఒక నిమ్మకాయ చెక్క హాఫ్ పిండుకున్నానండి. మనకి వేగిన తర్వాత కొంచెం నూనె పైకి తేలుతుంది, అప్పుడు మనకి ఇంకా పచ్చివాసన పోయినట్టేనండి. చూడండి, అంతా దగ్గర పడింది కదా. ఈలోగా నేను ఏం చేశానంటే one and half cup water తీసుకున్నాను కదా. ఇక్కడ టొమాటోలోంచి కూడా ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వస్తున్నట్టుందండి. అందుకే ఏం చేశానంటే నేను only two and half cups మాత్రమే వాటర్ తీసుకున్నానండి. అవి బాయిల్ చేసుకొని పక్కన ప్యారలల్గా వాటిని వేడి చేశానండి. ఇవి అంతా ఉడికేలోపు అవి కొంచెం కాగి ఉన్నాయి కదా, కొంచెం హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేశాను. చూడండి, ఆ వాటర్ కూడా వేసేసుకున్నాను. కొంచెం అలా మసులుతున్నప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న ఈ బియ్యాన్ని కూడా వేసేసుకున్నానండి. ఇక్కడ నేనైతే చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను. మీరు నార్మల్ సోనా మసూరి బియ్యంతో కూడా చేసుకోవచ్చండి. వాటర్ చూసుకొని వేసుకోండి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ మనం టమాటోస్ నుంచి ఎక్కువ వాటర్ వచ్చిందంటే ఒక హాఫ్ గ్లాస్ తగ్గించండి, లేదంటే వన్కి వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకోండి.
హై ఫ్లేమ్ మీద ఇక్కడ త్రీ విజిల్స్ రానిచ్చానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కాసేపు ప్రెషర్ పోయేదాకా వదిలేస్తే చూడండి, అడుగు ఎక్కడ అంటుకోలేదండి, చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా కర్రీ చేసుకోవచ్చు, బట్ అవసరం లేదండి. కూరగాయలన్నీ వేసుకుని చేసుకున్నాం కదా, బాగుందండి. ఇంకా పెరుగు చట్నీ చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. బాయ్ అండి. Thank you for watching. Take care in summer holidays. Bye.